వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్ లైన్స్ చూద్దాం కుప్పంలో అభివృద్ధిని ఆటకెక్కించి అబద్ధపు ప్రచారాలు చేస్తున్న జగన్ రెడ్డి మాజీ మంత్రి దేవినేని ఉమా మహేశ్వరరావు మీడియా సమావేశం ఎన్టీఆర్ భవన్ అమరావతి నుండి ప్రత్యక్ష ప్రసారం అందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యమంత్రి జగన్ రెడ్డి కుప్పంలో అబద్ధాలు అసత్యాలతో నీళ్ళు ఇచ్చాననే బడాయి ప్రకటనలు చేస్తూ ఉన్నాడు కుప్పానికి నీళ్లు తెచ్చానని గొప్పలు చెప్తా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నాను ఆరు వందల డెబ్భై రెండు కిలోమీటర్లో అందరినివా కాలో పనులు చేశానని సిగ్గు లేకుండా జగన్ రెడ్డి ఎలా మాట్లాడతాడని నేను ప్రశ్నిస్తా ఉన్నా పదమూడు పర్సెంట్ పనులు చేయటానికి యాభై ఏడు నెలలు పట్టిందా ఇవాళ కుప్పం బ్రాంచ్ కణాల మీద ముప్పై కోట్లు పనులు చేసి డబ్బా కబుర్లు చెప్తావా ఎక్కడి నుంచి ఎక్కడికి నీళ్లు తీసుకొచ్చావు ఎన్ని కిలోమీటర్లు నీళ్ళు వెళ్ళాయి కుప్పం కెనాల్ మీద చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎనభై ఏడు పర్సెంట్ పైగా పనులైతే మిగిలిన పదమూడు పర్సెంట్ పనులు కూడా పూర్తి చేయలేని దద్దమ్మ అసమర్థ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి నీ బడాయి కబుర్లకు అర్థం ఉందా అని అడుగుతున్నా ఆ రోజు మూడు వేల కోట్ల పైగా పులివెందుల కాలువలకి ఆవుటనల్ పనులు పూర్తి చేసి పులివెందులకు నీళ్ళిచ్చి మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలనే దురుద్దేశంతో కడుపు మంటతో కక్షపూరిత వైఖరితో కుప్పం బ్రాంచ్ కెనాల్ పనుల్ని యాఫై ఏడు నెల్లు పక్కన పెట్టాడు పనులు చేసిన కాంట్రాక్టర్ల మీద ఏజెన్సీల మీద కక్షపూరిత వైఖరితో పనులు పక్కన పడేసి కావాలని కుప్పం కృష్ణమ్మ తల్లి నీళ్లు కాళ్ళడ్డం పెట్టి యాభై ఏడు నెలలు పైచాచిక ఆనందం పొందాడు ఇవాళ ఎన్నికల్లో ఓట్లు దండుకోవాలనే ప్రయత్నంలో భాగంగా ఆంధ్రనేవా కాలువలకి నీళ్లు తేవటం చేతకాక కర్నూలు అనంతపురం చిత్తూరులో తాగటానికి కూడా ఆందివా కాలువలకి నీళ్లు లేని తేలేని దద్దమ్మ చేతకాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గొప్ప అభివృద్ధి గురించి నువ్వు మాట్లాడతావా గురించి నువ్వు మాట్లాడతావా పదాలు కట్టుకొని బయటకు వచ్చే ముఖ్యమంత్రి జనాలను బయటికి వెళ్లకుండా పోలీసులను కాపలా పెట్టే ముఖ్యమంత్రి వేలాది ఆర్టీసీ బస్సుల్ని ప్రయాణికులను ఇబ్బంది పెడతా బహిరంగ సభల పేరుతో ఎన్నికల ప్రచారం చేసుకుంటా ఉన్న ముఖ్యమంత్రి నువ్వా కుప్పానికి నీళ్లు తెచ్చింది ఎక్కడికి వెళ్ళాయి నీళ్లు ఉన్న మూడు లిఫ్ట్లో రెండు లిఫ్టులు తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తయ్యాయి ఆ రెండో లిఫ్ట్ నుంచి మూడో లిఫ్ట్ తేటానికి నీకు యాభై ఏడు నెలలు పట్టిందా నీకు అవగాహన ఉందా ఎవరు ఆర్ఆర్ కనస్ట ఆర్ఆర్ ఏజెన్సీస్ ఎవరు మాజీ ఇరిగేషన్ మంత్రి స్నేహితుడు ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ నుంచి ఆ డబ్బులు పిఎల్ఆర్ కంపెనీకి వెళ్ళాయి పెద్దిరెడ్డి మిద్దురెడ్డి మిథున్ రెడ్డి బాగా కావాలని కుప్పం బ్రాంచ్ కాను పనులన్నీ కూడా గాలికొదిలేసి అక్కడ పనిచేసే కాంట్రాక్టర్లను బెదిరించి కావాలని కాలయాపం చేసి ఇవాళ ఎన్నికల ప్రచారంలో ఓట్లు దండుకునే భాగం భాగంగానే జగన్ రెడ్డి కుప్పానికి నీళ్ళిస్తాననే డ్రామాకి తెరలేపారు నేను అడుగుతా ఉన్న ఐదు సంవత్సరాల తెలుగుదేశ ప్రభుత్వంలో దగ్గర దగ్గర అరవై ఎనిమిది వేల రెండు వందల తొంభై మూడు కోట్లు ఖర్చు పెట్టాం అరవై రెండు ప్రాజెక్టులు చేపట్టాం ఇరవై మూడు ప్రాజెక్టులు పూర్తి చేశాం ముప్పై రెండు లక్షల ఆయకట్టు స్థిరీకరించాం ఏడు లక్షల ఎకరాలకు నీళ్ళిచ్చాం ఐదు సంవత్సరాల తెలుగుదేశ ప్రభుత్వంలో ఒక స్వర్ణయుగంలాగా రైతాంగానికి సాగునీరు ప్రతి చివర ఆయకట్టుకి నీళ్ళిచ్చిన చరిత్ర తెలుగుదేశం ప్రభుత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు గారిది ఈ అసమర్థ తద్దమ్మ జగన్ రెడ్డి ప్రభుత్వంలో నువ్వు బడాయి చెప్పే ముప్పై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్లలో పదివేల మూడు వందల అరవై ఐదు కోట్లు జీతబత్యాలు పోతే పెండింగ్ బిల్లులు మూడు వేల కోట్లు పోతే నువ్వు ఖర్చు పెట్టింది ఇరవై రెండు వేల నూట ఆరు కోట్లు ఒక్క ప్రాజెక్ట్ అన్నా పూర్తి చేసావా సంఘం బ్యారేజీకి గేట్లు పెట్టుకోవటం నెల్లూరు బ్యారేజీకి పేర్లు పెట్టుకోవటం గేట్లు పెట్టుకోవటం తప్ప వంశధార నాగావళి అనుసంధానం చేసావా ఉత్తరాంధ్రలో ఒక్క ప్రాజెక్ట్ పూర్తి చేసావా వంశీధార నాగావళి అనుసంధానం పనులు తెలుగుదేశ ప్రభుత్వం ప్రారంభం చేస్తే ఎందుకు పూర్తి చేయలేకపోయావు ఉత్తరాంధ్ర సుజిల్ సవంత్ ఏమైంది పోలవరం డ్యామ్ని గోదావరిలో ముంచేశావు కదా డయాఫ్రమ్ వాల్ని గోదావరిలో ముంచేశావు కదా డెబ్బై రెండు శాతం పూర్తయిన పోల పోలవరం ఇవాళ ఎక్కడుంది జగన్ రెడ్డి మాట్లాడే దమ్ము ధైర్యం నీకుందా పోలవరం ద్రోహి కదా పట్టిసీమ పంపులకి బూజు పట్టించావా నాలుగేళ్లు పంపులు కట్టేశావా పుష్పత్పట్నాన్ని గాలి వదిలేసావా దేవుడు స్క్రిప్ట్ జగన్ ఈ సంవత్సరం ఇరవై ఇరవై మూడవ సంవత్సరంలో దేవుడి స్క్రిప్ట్లో భాగంగా పట్టిసీమ పంపులు ఆడించాల్సిన పరిస్థితి వచ్చింది దగ్గర దగ్గర నూట పది టీఎంసీలు వచ్చాయి కానీ నీ మూర్ఖత్వం వల్ల నీ అహంకారం వల్ల ఆ పంపులు పనిచేస్తే చంద్రబాబు నాయుడు గారి పేరు వస్తుంది తెలుగుదేశం ప్రభుత్వానికి పేరు వస్తుందని యాభై టీఎంసీలు కూడా నువ్వు నీళ్లు తేలా అదే ఇంకో అరవై టీఎంసీలు తెచ్చుంటే శ్రీశైలం డ్యామ్లో అందిర్నివాలో కర్నూలు జిల్లా మొత్తం నీళ్ళు వెళ్ళాయి అనంతపురం జిల్లాలో అందిర్నీవా కింద అన్ని కాలువలకు నీళ్ళు వచ్చాయి అన్ని చెరువులకు నీళ్ళు వచ్చాయి అన్ని మైనర్లకు నీళ్ళు వచ్చాయి ఒక పిల్ల కాలువ పూర్తి చేసావా ఒక్క మైనర్ పూర్తి చేసావా ఒక కొత్త కాలవ తవ్వావా సిగ్గుందా అని అడుగుతున్నా ఇరిగేషన్ మంత్రులు ఉన్నాడా ఒకడేమో బుల్లెట్ దిగుద్దాడు ఒక అడ్రస్ లేడు రెండోవాడేమో సంబరాల రాంబాబు సంబరాలు చేసుకుంటున్నాడు డ్యాన్స్ చేస్తా ఉన్నాడు పోలవరం డ్యామ్ పూర్తి ఎప్పుడవుతుందంటే దేవుణ్ణి అడగమంటాడు పోలవరం డ్యామ్ ఎప్పుడవుతుందంటే నాకేం తెలుసు అంటాడు వీళ్ళు ఇరిగేషన్ మంత్రులు ఇద్దరు ఇరిగేషన్ మంత్రులు ఇవాళ సమాధానం చెప్పేవాడు ఎవడన్నా ఉన్నాడా నోరు తెలిసేవాడు ఎవడన్నా ఉన్నాడా అసలు ఈ రాష్ట్రానికి ఇరిగేషన్ మంత్రి ఉన్నాడా రైతుల గురించి ఎప్పుడన్నా ఏ ప్రాజెక్ట్ అన్నా మాట్లాడా చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికో లోకేష్ బాబుని తిట్టడానికో పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి తప్ప ఇరిగేషన్ మంత్రి ఈ రాష్ట్రంలో ఇరిగేషన్ కాలువల గురించి ప్రాజెక్టుల గురించి డ్యాముల గురించి మాట్లాడే దమ్ము ధైర్యం ఉందా సిగ్గుందా జగన్ రెడ్డి నీ జిల్లాలో అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది పింఛా ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది దేనికి నీ శాసనసభ్యులు నీ మంత్రులు నీ పార్లమెంటు సభ్యుల అవినీతి వల్ల ఇసుక దోపిడీ వల్ల డ్యాముల కింద వరదలు వస్తున్నాయి జ్ఞానం కూడా లేకుండా జేసీబీలు ప్రొక్రామ్లు పెట్టి కాలవలో మొత్తం అక్కడ డ్యాముల దగ్గర ప్రాజెక్టుల దగ్గర ఇసుకెత్తిపోతూ ఉంటే మీరు కళ్ళు కళ్ళు మూసుకొని కూర్చుంటే వచ్చిన వరద ఉర్ధతికి నలభై ఎనిమిది మంది ప్రాణాలు పోయాయి వందలాది ఇళ్ళు కొట్టుకుపోయాయి ఏమైంది అన్నమయ్య డ్యామ్ అని అడుగుతున్నా ఏమైంది పింఛా ప్రాజెక్ట్ అని అడుగుతున్నా సిగ్గుందా ముఖ్యమంత్రి జగన్ రెడ్డి అని అడుగుతున్నా బాధ్యుతుందా అని నీకు అడుగుతున్నా సొంత జిల్లాలో రాజశేఖర రెడ్డి హయాంలో గత జగన్ రెడ్డి హయాంలో చంద్రబాబు నాయుడు గారు పులివెందులకి అక్కడ గండికోట ప్రాజెక్ట్కి నిర్మాస్తుల డబ్బు కట్టి పెద్ద ఎత్తున ఇరవై ఇరవై ఐదు టీఎంసీలు నీళ్లు నిలబెడితే కొత్త ఆయకట్టు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చావా మీ ఒక్కడికన్నా ఎవడికన్నా జ్ఞానం ఉందా చంద్రబాబు నాయుడు గారి డ్యాముల్లో నీళ్ళు నిలబెట్టాడు రిజర్వాయర్లో నీళ్లు పెట్టాడు రాయలసీమ రత్నాల సీమ చేయటానికి అంది పనులు ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు పరిగెత్తిస్తే సిగ్గు లేకుండా నేను ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్లో పళ్ళు పూర్తి చేసావని చెప్పుకుంటావా సిగ్గుందా అని అడుగుతున్నా గండికోట కింద పులివెందుల కింద చిత్రావతి కింద పులివెందుల లిఫ్ట్ కింద ఎక్కడైనా ఒక్క ఇకట్టు ఒక్క ఎకరానికి నీళ్ళు ఇచ్చావా గాలేరి నగరి సుజల శ్రావంతి వదిలేసావు కదా తెలుగు గొంగ పనులు ఏమన్నా ముందుకెళ్ళాయా రాయలసీమ లిఫ్ట్ పెడతానన్నావు రాయలసీమ లిఫ్ట్ ఉద్ధరిస్తానన్నావు ఏమైపోయింది రాయలసీమ లిఫ్టు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టావు సమాధానం చెప్పే ధైర్యం ఉందా సమాధానం చెప్పే ధైర్యం ఉందా అని అడుగుతున్నా రాయలసీమ ఉద్దరిచ్చావా ఏం ఉద్దరిచ్చావా చంద్రబాబు నాయుడు గారి హయాంలో దగ్గర దగ్గర నువ్వు ఖర్చు పెట్టిన ఇరవై రెండు వేల కోట్లలో ఏ ప్రాజెక్టుకి ఎంత ఖర్చు పెట్టావో చెప్పే దమ్ముధైర్యం ఉందా నీకు నీ ప్రభుత్వానికి నీ ఇరిగేషన్ మంత్రికి నేను చెప్తా ఉన్నా ధైర్యంగా ఇగో నా దగ్గర రికార్డు వైట్ పేపర్ రిలీజ్ అయ్యాయి శ్వేతపత్రం రిలీజ్ చేయి ఐదేళ్లు తెలుగుదేశ ప్రభుత్వంలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మేము ఖర్చు పెట్టిన డబ్బులు మొత్తం మా దగ్గర లెక్కలు ఉన్నాయి నువ్వు ఈ ఐదేళ్లలో రాయలసీమలో నువ్వు చెప్తా ఉన్న రెండు వేల పదకొండు కోట్లలో ఏ ప్రాజెక్టుకు నీళ్ళు ఇచ్చావు జగన్ రెడ్డి ఏ రిజర్వాయర్కి నీళ్ళు తెచ్చావు జగన్ రెడ్డి ఏ కాలంలోకి నీళ్ళు వెళ్ళాయి జగన్ రెడ్డి నేను దమ్ముగా ధైర్యంగా చెప్తా ఉన్నా అందర కాలువలకి నలభై నలభై ఐదు టీఎంసీలు మేము నీళ్లు నడిపించాం దమ్ముగా ధైర్యంగా కర్నూలుకి నీళ్ళు ఇచ్చాం అనంతపురానికి నీళ్ళు ఇచ్చాం చిత్తూరుకు నీళ్ళు తీసుకెళ్ళాం ఇవాళ నువ్వు కుప్పం బ్రాంచ్ కెనాల్లో రెండో లిఫ్ట్ నుంచి మూడో లిఫ్ట్కి నీళ్లు తేవటానికి యాభై ఏడు నెలలు ముప్పై కోట్లు ఖర్చు నువ్వు డబ్బా కొట్టుకుంటావా నేను వద్దురొచ్చానని చెప్తావా పట్టుమని ఎన్నికలు ఇంకా నలభై రోజులు లేవు నీ మూడు రిజర్వాయల్ డ్రామాలు ఏంటి జగన్ రెడ్డి ఏంటి జగన్ రెడ్డి గణేష్పురం దగ్గర చిత్తూరు జిల్లాలో రెండు వందల పద్నాలుగు కోట్లు ఇవాళ జీవోలు నేలకి తీసుకోవటానికా ఎన్నికలు నలభై రోజుల్లో పెట్టుకొని నువ్వు మూడు రిజర్వాయర్లు ఉద్ధరిస్తావా పాలార్ రిజర్వాయర్ మీద గణేష్పురం వద్ద రెండు వందల పద్నాలుగు కోట్లతో రిజర్వాయర్ ఉద్ధరిస్తానని చెప్తున్నావు ఎప్పుడన్నా ఎక్కడన్నా సుప్రీంకోర్టులో ఉన్న కేసులను పట్టించుకున్నావా పక్క రాష్ట్రం వేసిన కేసులను ఎప్పుడన్నా ఇంట్రెస్ట్ రేట్ అధికారులు కానీ నువ్వు కోట్లు ఖర్చు పెట్టే లాయర్లు కానీ ఏనాడన్నా పక్క రాష్ట్ర ప్రభుత్వం వేసిన సుప్రీంకోర్టులో కేసుని ఏమన్నా పట్టించుకున్నావా జగన్ రెడ్డి అటవీ శాఖ క్లియరెన్స్లు ఏమన్నా తెచ్చావా జగన్ రెడ్డి మీ అయ్యాయాంలోనే కోటి డెబ్బై రెండు లక్షల పనులకి దిక్కు మొక్కుందా జగన్ రెడ్డి ఇవాళ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇరవై మూడో తారీఖు జీవో తెచ్చి ఐదో తారీఖు ప్రోగ్రామ్ని ఇరవై ఆరో తారీఖుకి మార్చి రాని నీళ్ళని పోని నీళ్ళని కట్టడ చేసి పై ప్రాంతాల రైతాంగం మీద కేసులు పెట్టి సిగ్గుందా అని అడుగుతున్న గత ఐదేళ్లలో అందిని నివా కాలువల మీద ఎక్కడన్నా ఎప్పుడన్నా రైతుల మీద మేము కేసులు పెట్టామా కర్నూలుకి ఇచ్చాం కర్నూలు రైతాంగానికి నీళ్ళు ఇచ్చాం కర్నూలు జిల్లాలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో రిజర్వాయర్లకి కాలువలకి చెరువులకి నీళ్ళిచ్చి అనంతపురం జిల్లాకి నీళ్లు తీసుకెళ్లాం జీడిపల్లికి చెల్లపల్లి కావచ్చు ఏ రిజర్వాయర్ అయినా సరే ఎక్కడైనా సరే పెనుగొండ అవ్వచ్చు రాప్తాడ అవ్వచ్చు ధర్మవరం అవ్వచ్చు అన్ని చెరువులకి జలకళ చంద్రబాబు నాయుడు గారిలో బ్రహ్మాండంగా నీళ్లు పరిగెత్తిచ్చాం నీళ్ళు ఇచ్చాం దమ్ముగా ధైర్యంగా చెప్తా ఉన్నా నీలాగా పోలీసులను పెట్టి మోటార్లు పీకేసి చెరువులకి నీళ్ళు వెళ్ళకుండా కట్టడి చేసి ఇవాళ నువ్వు నీళ్ళు ఎత్తిపోయటానికి ఇన్ని అష్టకష్టాలు పడి ముఖ్యమంత్రి ఐదో తారీఖు పర్యటన ఎందుకంటే నువ్వు నువ్వు తెచ్చిన నీళ్లు కాలువల్లోనే ఇంకిపోయాయి ఆ ఇంకిపోయిన నీళ్లు మళ్ళీ ఇరవై ఒక్క రోజుల ఆప్సోపాలు పడి కర్నూలు జిల్లాని ఎడగట్టి అనంతపురం జిల్లాని ఎండగట్టి ఇవాళ ఆ తెచ్చే కొద్దిపాటి నీళ్ళతో నువ్వు ఇవాళ కుప్పం ప్రజల్ని మోసం చేయాలంటే నమ్మటానికి కుప్పం ప్రజలు సిద్ధంగా లేరు గర్వంగా దమ్ముగా ధైర్యంగా చెప్తా ఉన్న మా నాయకుడు కుప్పంలో ఏ ప్రాజెక్టులైనా సరే ఏదైనా సరే దమ్ముగా ధైర్యంగా చే చూపించటమే కాకుండా డ్రిప్ ఇరిగేషన్ అవ్వచ్చు ఇజ్రాయెల్ టెక్నాలజీ అవ్వచ్చు వ్యవసాయంలో ఆధునిక వైద్య బిందు సేద్యం తీసుకురావటం కావచ్చు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కోట్లాది రూపాయల ఆదాయం తీసుకురావటం కావచ్చు దేశానికి ఆదర్శంగా డ్రిప్ ఇరిగేషన్ని కుప్పంలో ఒక పైలట్ ప్రాజెక్ట్గా చేసి వ్యవసాయాన్ని హార్టికల్చర్ని బ్రహ్మాండంగా పరిగెత్తించిన చంద్రబాబు నాయుడు గారి గురించి నీకు మాట్లాడే నైతిక అర్హత ఉందా జగన్ రెడ్డి గ్రీన్ హౌస్ అంటే ఏంటో తెలుసా నీకు హౌస్ అంటే ఏంటో నీకు తెలుసా డ్రిప్గేషన్ మీద నీకు గౌరవం ఉందా డ్రిప్గేషన్ ఏమన్నా ఉద్దరిచ్చావా రైతు భరోసా గురించి బడాయి కబుర్లు చెప్తున్నావు నీ రైతు భరోసాలు బోగస్ నీ బయట భరోసా కేంద్రాలు బోగస్ కేంద్రాలు చేసావు ఇవాళ్ళు అడ్డగోలుగా కుప్పంలో గ్రానైట్ అంతా కొట్టేశావు మిథన్ రెడ్డి పెద్దిరెడ్డి మొత్తం గ్రానైట్ కంపెనీలన్నీ కూడా దోచుకున్నారు అక్కడ ప్రాజెక్టుల పేర్లతో పొంగనూరులో ఆరు వందల కోట్లు పెద్దిరెడ్డి కంపెనీలకి దోచిపెట్టారు కుప్పంలో ఒక్క కిలోమీటర్ రోడ్డు అయిన జగన్ రెడ్డి ఇవాళ కుప్పం గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు నీ పులివెందుల్లో ఏడవలేని నువ్వు కుప్పం గురించి మాట్లాడుతూ ఉన్నావు ఇవాళ కుప్పం ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నావు మొసల కన్నీరు కారుస్తూ ఉన్నావు యాభై ఏడు నెలలు తాగటానికి మంచినీళ్ళు లేకుండా చేసి తాగటానికి మంచినీళ్ళు రానియకుండా చేసి ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేసిన కుప్పం బ్రాంచ్ కెనాల్ పనుల్ని దమ్ముగా ధైర్యంగా చెప్తా ఉన్నాను ఐదు వందల కోట్లు ఆ ఒక్క కాలం మీదే దమ్ముగా ధైర్యంగా పూర్తి చేస్తే ముప్పై కోట్లు ఆడవటానికి నీకు యాభై ఏడు నెలలు పట్టి ఇవాళ నేను ఉద్ధరించానని సోల్లుపులు చెప్తా ఉన్నావు ఇవాళ కూడా జగన్ రెడ్డి నేను పులివెందుల్లో పోటీ చేస్తాననే చెప్పే దమ్ము ధైర్యం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈరోజు కూడా లేదు ఎందుకంటే అక్కడ తల్లి లేదు చెల్లి లేదు పోటీ చేస్తాననే ధైర్యం కూడా లేదు ఇవాళ నువ్వు పులేందుల్లో పోటీ చేస్తాను అని చెప్పలేని నువ్వు కుప్పానికి వచ్చి ఎంపీకి తావు జగన్ రెడ్డి నిన్ను తరిమి తరిమి కొట్టడానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఎప్పుడు ఎన్నికలు జరిగినా ఎప్పుడు ఎన్నికలు జరిగినా నూట అరవై అడుగులు గొయ్యిదొవి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఆ గోతులో పూడ్చి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఈ వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలపటానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు సంసిద్ధంగా ఉన్నారు నిన్ను సాగనమ్మటానికి నీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపటానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారని జగన్ రెడ్డిని హెచ్చరిస్తూ అరకొర్ర పనులు చేసి నువ్వు ఇవాళ వీకోట మండలం జనవరి పద్నాలుగున ఆదినిపల్లి లిఫ్ట్ పాయింట్ నుంచి కుప్పం దగ్గరికి వెళ్ళేపాటికి నేలలో ఇంకిపోయి రామకుప్పం మండలం నుంచి వరికుప్పం దగ్గరికి రాగానే నీ డ్రామా కబుర్లు నీ సభ ఉద్ధరిచ్చావని సోల్లు కబుర్లు డ్రామాలు కట్టిపెట్టమని జగన్ రెడ్డిని తెలియజేస్తూ ఇవాళ కనీసం ఆ నీళ్లు రామకుప్పం మండలాన్ని కూడా దాటి ముందుకెళ్ళలేదంటే ఇవాళ ఈ సిగ్గు కూడా లేకుండా నువ్వు బడాయి కబుర్లు చెప్తున్నావు ఐదో తారీఖు పర్యటన ఇరవై ఆరుకి వెళ్ళింది ఇవాళ పై ప్రాంతాలన్నీ కూడా నీళ్లు లేకుండా చేసి ఆ వచ్చిన కొద్దిపాటి నీళ్లను కూడా భూమిలో ఇంకిపోయినాయి కాలువల్లోకి ఇంకిపోయినాయి ఆ ఉన్న కొద్దిపాటి నీళ్లతో నువ్వు ఎంత బడాయి కబుర్లు చెప్పావంటే ఏ విధంగా ప్రాజెక్టు నువ్వు మోసం చేస్తున్నావో అర్థమవుతా ఉంది రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు కుప్పం అభివృద్ధికి పద్నాలుగు వందల కోట్లు విడుదల చేస్తే ఆ పనులన్నీ కూడా ఆపేశావు ఆ పనులన్నిటికి కూడా జగన్ రెడ్డి గ్రహణం పట్టింది ఇవాళ ద్రవిడ విశ్వవిద్యాలయాన్ని అడుగు చంద్రబాబు నాయుడు గారు ఏంటి ఏంటో చెప్తుంది అక్కడ పనిచేస్తా ఉన్న చదువుకుంటున్న ఇంజనీరింగ్ కాలేజీ పిల్లల్ని అడుగు కుప్పం కాలేజీలు ఎవరు తీసుకొచ్చారు అక్కడ మెడికల్ కాలేజీ పిల్లల్ని అడుగు అక్కడ వైద్యం చేసుకుంటున్న పేదవాళ్ళని అడుగు మెడికల్ కాలేజీ ఎవరు తీసుకొచ్చారు అక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ ఎవరు తీసుకొచ్చారో ఆ పిల్లల్ని అడుగు జగన్ రెడ్డి ఇవాళ కుప్పాన్ని ఈ రాష్ట్రంలోనే గర్వపడే నియోజకవర్గంగా చంద్రబాబు నాయుడు గారు తీర్చిదిద్దితే ఇవాళ ఒక కక్షపూరిత వైఖరితో ఆయన ప్రారంభం చేసిన ఆయన మొదలుపెట్టిన అన్ని పనులు కూడా పక్కన పెట్టి ఇవాళ ఎన్నికల్లో లబ్ధి పొందాలని ఓట్లు దండుకోవాలని మాయమాటలు చెప్పాలని నీ కుప్పిగంతులు నీ విన్యాసాలన్నీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రజలు చూశారు కుప్పం గురించి మాట్లాడే నైతిక అర్హత నీకు లేదు ఎట్టి పరిస్థితిలో నిన్ను పులివెందలే కాదు అన్ని ప్రాంతాల నుంచి కూడా ప్రజలు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు సంసిద్ధంగా ఉన్నారు సొన్నా వడ్డీ గురించి మాట్లాడే దమ్ముదేరు నీకు లేదు డాక్రా మహిళలు చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ ఆ జీరో ఇంట్రెస్ట్లు అన్నీ కూడా కలిపి ఇరవై మూడు వేల కోట్లు ప్రతి మహిళకి సమానంగా డాక్రా గ్రూప్ సభ్యులకి అందరికీ సమానంగా డబ్బులిస్తే ఈరోజు డాక్రా మహిళల్ని మో మోసం చేసిన మాట వాస్తవం కాదా అని నేను అడుగుతూ ఉన్నా అదేవిధంగా ఇవాళ తుఫాను బారిన పడి లేకపోతే వరదల బారిన పడి రైతాంగం అంతా కూడా సంక్రాంతి కన్నా సంక్రాంతి కల్లా మీ ఖాతాల్లో డబ్బులు పడతాయని చెప్పావు మీ ఇళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పావు నీ వాలంటీర్ డబ్బులు తెచ్చిస్తాడని చెప్పావు నీ రైతు భరోసా కేంద్రాలు డబ్బులు తెస్తాయని చెప్పావు ఎక్కడ వేసావు జగన్ రెడ్డి తుఫాన్ బారిన పడ్డ రైతాంగానికి ఏం ఉద్రిచ్చావు జగన్ రెడ్డి ఇవాళ ధాన్యం రైతు బస్తాకు నాలుగు ఐదు వందలు పోతా ఉంటే పట్టించుకున్నావా జగన్ రెడ్డి ఇవాళ రైతు ఒక్క పంట కలిసి వచ్చిందా హార్టికల్చర్లో ఒక్క పంట కలిసి వచ్చిందా వ్యవసాయ పంటలో ఒక్కడన్నా కలిసి వచ్చాయా కమర్షియల్ పంటలో పత్తి కావచ్చు మిర్చి కావచ్చు ఏదైనా ఎక్కడైనా ఒక్క పంట అయినా ఏ క్రాప్ అయినా సరే ఏ అయినా సరే ఆనందంగా ఉన్నాడా ఏ రైతు కూలీ అనైనా ఏ చేలోకి వెళ్ళినా వాళ్ళ కష్టాలు బాధలు చెప్పుకుంటా ఉన్నారు ఇవాళ నువ్వు వద్దరిచ్చానని ఏదో చేశానని మోసపు మాటలు వంచిన మాటలు కుట్రపూరితమైన మార్కులతో నువ్వు మాట్లాడావు ఇవాళ ఇవన్నీ కూడా ఈ దుర్మార్గాలన్నీ కూడా మాట్లాడావు ఇవాళ హత్యలు చేయించిన మీరు బాబా హత్య గురించి మాట్లాడలే నువ్వు బాబా హత్య కేసులో తమ్ముడు అవినాష్ రెడ్డిని కాపాడుతున్న నువ్వు హత్యల గురించి మాట్లాడటం సిగ్గుచేడు జగన్ రెడ్డి ఇవాళ సిబిఐ కేసులు అన్నీ కూడా క్లియర్ అయిపోయిన కేసుల్లో నువ్వు న్యాయ ఉల్లంఘనకు పాల్పడి కోర్టులు కొట్టేసిన కేసుల గురించి బాధ్యతాయుతమైన ముఖ్యమంత్రి స్థానంలో ఉండి బాధ్యత రాహిత్యంగా మాట్లాడావు నడుస్తూ ఉన్న సిబిఐ కేస్ బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డిని చంపించింది నీ తమ్ముడు అవినాష్ రెడ్డి మీ కుటుంబం కాదా సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేయడానికి వస్తే అవినాష్ రెడ్డిని కాపాడింది నువ్వు కాదా ఇవాళ తల్లి చెల్లి అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం ఉందా ఇవాళ సునీతమ్మ సుప్రీంకోర్టు మెట్లెక్కి న్యాయాన్ని అందిస్తూ ఉంటే సిగ్గు లేకుండా ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని బాబాయ్ హత్య కేసులో ముద్దాయిల్ని వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ముద్దాయిల్ని కాపాడుతా ఉన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి హత్యల గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు ముందు నీ బాబాయ్ హత్య కేసులో ముద్దాయిల్ని జైలుకి పంపించు వైఎస్ అవినాష్ రెడ్డి కేసు సుప్రీంకోర్టులో ఎప్పుడు విచారణకు వచ్చినా బెయిల్ రద్దవుతుంది బెయిల్ అయితే అవినాష్ రెడ్డి కేసులో రిమాండ్ రిపోర్ట్లో మీ కుటుంబ సభ్యులు ఉంటారు జగన్ రెడ్డి ఈ వాస్తవాలు ఎప్పుడు ఎన్నికలు జరిగినా నీతో పాటు సిబిఐ ఈడీ కేసులో ఉన్న ముద్దాయిలంతా రెండు ఈడీ కేసుల్లో శిక్షలు తప్పకుండా పడతాయి సుమారు ప్రజా జీవితంలో ఆరేళ్ళు ఎన్నికల పోటీ ఎన్నికల్లో పోటీ చేసే అర్హత రెండు ఎలక్షన్లకి జగన్ రెడ్డి కోల్పోతారు జగన్ రెడ్డి నీ వయసు వాళ్ళ యాభై రెండేళ్ళు వచ్చే ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో నీ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఓడిపోతుంది అప్పటికి నీ వయసు యాభై ఏడేళ్ళు యాభై రెండు ప్లస్ ఐదు యాభై ఏడేళ్ళు ఈడీ కేసుల్లో పడే శిక్ష కాలం యావజ్జీవ కారాగార శిక్ష ఈడీ కేసుల మినిమంలో మినిమం ప్రజా జీవితంలో ఆరు సంవత్సరాలు తక్కువ పడ కాకుండా శిక్ష పడే అవకాశం ఉంది రెండు ఎన్నికల్లో నువ్వు పోటీ చేయలేవు అంటే యాభై ఏడు ప్లస్ పది అరవై ఏడు సంవత్సరాల దాకా ప్రజా జీవితంలో పోటీ చేసే అర్హత కూడా నువ్వు కోల్పోతావు గుర్తుపెట్టుకో జగన్ రెడ్డి ఇది జరగబోయే చరిత్ర ఇది జరగబోయే కాలంలో జగన్ రెడ్డి రాజకీయ చరిత్ర సొల్లు కబుర్లు మానుకో చెత్త మాటలు మానుకో తప్పుడు కోతలు మానుకోండి ఇవాళ కుప్పం గురించి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి గురించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మాట్లాడే తప్పుడు మాటలన్నీ కూడా ఖండిస్తా ఉన్నాను